హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ వీరబాబు. మీరు చూస్తున్నారు ఎస్వి ఎలక్ట్రికల్ యూట్యూబ్ ఛానల్. ఈ వీడియోలో మనం టేబుల్ టాప్ గ్రైండర్ అని చేస్తూ ఉన్నాం కదా. ఇప్పుడు సింగిల్ రాయి గ్రైండర్ అంటే పెద్ద గ్రైండర్ ఉంటుంది కదా, కేజీ కేజీన్నర పప్పులు అలాగ ఆడే గ్రైండరు. ఆ గ్రైండర్ గురించి తెలుసుకుందాం. మన దగ్గరికి అయితే ఒక గ్రైండర్ వచ్చింది. ఆ గ్రైండరు మోటార్ కాలిపోయింది అనమాట. ఆ గ్రైండర్ మోటార్ కాలిపోయింది. తీసుకొచ్చే కంప్లైంట్కి మనం చూద్దాము మోటార్ ఏమైంది అన్నదని. ఇప్పుడు మీకు గ్రైండర్ చూపిస్తాను, ఆ తర్వాత మీకు కంప్లైంట్లు అనేవి ఏంటనేది చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. గ్రైండర్ల మీద ఎక్కువసేపు తిరుగుతాయి, అందువల్ల కంప్లైంట్లు అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి మనకి. ఇవన్నీ కూడా సహజంగా వచ్చాయి. అయితే మోటార్ కంప్లైంట్లు అయితే కనుక మనం చూసుకుంటే అవి గ్రైండరు ఎక్కువ శాతం పక్కన ఉండడం వల్ల, అంటే ఎక్కువ రోజులు పక్కన పెట్టేస్తాం కదా, పక్కన పెట్టేసి ఆ తర్వాత రన్నింగ్ చేస్తుంటాము. అలా ఉండడం వల్ల బేరింగ్లు గట్టా ఆరిపోయి పట్టేస్తుంటాయి. ఆ బెల్ట్లో గట్టా పడేసి ఇది తిరుగుతుంది కదా, దీని బేరింగ్లు గట్టా పడేస్తాయి అనమాట. అవి పట్టేసినప్పుడు మనకి మోటార్ అనేది లోడ్ అయిపోయి వీటి ఎక్కిపోయి కాలిపోద్ది అనమాట. పెద్దగా బలంగా ఏమి ఉండవు వైరింగ్లు అయ్యి. ఓకే ఫ్రెండ్స్, ఈ గ్రైండర్ అయితే చూసారు కదా ఇలా ఉంటాయి. దీని మోటార్ అయితే వచ్చి ఇదనమాట. ఇది పాత మోటరు. ఈ మోటార్ వైండింగ్ అనేది కాలిపోయింది, మీరు చూడొచ్చు, బ్లాక్ అనిపిస్తుంది. చూసారు కదా, వైరింగ్ బ్లాక్ వచ్చింది. ఓకే, ఇప్పుడు మనం కొత్త మోటార్ అనేది వేస్తాం అనమాట. ఇది మనకి మార్కెట్లో అవైలబుల్ ఉంది. ఇది కాపర్ వైండింగు, 1 year గ్యారంటీతో అయితే వస్తుంది మనకి. 10 FD capacitor అనమాట ఇది. అలాగే దీని బేరింగ్లు వచ్చేసి 6202 అనమాట బేరింగ్ వీటికి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మోటార్ తీసి ఆ మోటార్ వేద్దాము. ఇది ఇలా ఉంటే ఉండేది. ఇవి మనం తీసేసాము, పక్కన పెట్టేసాము. ఇప్పుడు ఈ మోటార్ అయితే వేద్దాము. ఓకే ఫ్రెండ్స్, వీటికి వైర్ అనేది ఎప్పుడు 3 కేబుల్ ఉండాలన్నమాట. ఇలా 3 కేబుల్ ఉంటే మనకి ఎర్త్ అనేది ఇవ్వడం ఇంపార్టెంట్ అనమాట ఈ గ్రైండర్లకి. ఎందుకంటే అంతా ఐరన్ బాడీ కదా, నీళ్లు గట్టా జల్లుతూ ఉంటారు కాబట్టి బాడీకి వచ్చిందంటే కంపల్సరీ షాక్ కొట్టేది అనమాట. అందుకని కంపల్సరీ 3 పిన్ అనేది ఉండాలి, 3 వైర్లు పర్ఫెక్ట్ ఉండాలన్నమాట. అంటే ఇది మామూలు కేబుల్ వచ్చేస్తుంది, కానీ వీళ్ళు కేబుల్ పోతే ఇలా ఏబీ వైర్ అనేది వచ్చింది, 2.5 అనమాట కేబుల్. వైర్ బాగుంది, ఇలాంటి వైర్ వేసుకుంటే ఇబ్బంది లేదు మొత్తానికి.
వైర్లు అనేది జాగ్రత్త చూసుకోవాలి. వీటి మధ్యలో గట్రా పెట్టి ఇరికించేసి బిగించామంటే ప్రాబ్లం అయిపోద్ది అనమాట. బాడీ షార్టేజ్లు వచ్చేస్తాయి. ఇలా 4 బోర్డులు 4 మూలలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం చూసుకోవాలన్నమాట. అడ్జస్ట్మెంట్ అనేది దీనికి దీనికి అడ్జస్ట్మెంట్ చూసుకుని వేసుకోవాలి. ఇలా ఉండాలండి. బెల్ట్ అనేది కరెక్ట్గా లేదనుకోండి, గ్రైండర్ కూడా స్మూత్గా పట్టేసినా ఏం చేసినా మనకు తెలియదు అనమాట. అందుకని చెప్పేసి మనం బెల్ట్ అనేది కరెక్ట్గా ఉండాలి. బెల్ట్ కరెక్ట్గా ఉందనుకోండి మనకి ఏమి ఇబ్బంది పెట్టదనమాట. లేకపోతే పప్పు వేసిన తర్వాత స్లో అయిపోతుంటుంది గ్రైండరు. బెల్ట్ అనేది కరెక్ట్గా ఉండాలి. 12-13 రెంచ్ అయితే సరిపోద్ది వీటికి. దీనికి దీనికి ఎలా చూసుకోవాలంటే దారం పెట్టి చూసుకోవాలి ఇక్కడికి, లేకపోతే రంబం బ్లేడ్ ఉంటుంది కదా, అది పెట్టి ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నమాట. దగ్గరికి పెట్టి చూపిస్తాను మీకు. చూసారు కదా, ఇలా రంపం బ్లేడ్ అనేది పెట్టామనుకో, ఇది ఎలాగ మనకి కరెక్ట్గా ఉంటుంది కాబట్టి ఇలా సమానంగా పెట్టుకుంటే చూసారు కదా, అలా కరెక్ట్గా అలాగా ఆనాలన్నమాట. అలా వచ్చిందంటే మనకి కరెక్ట్గా ఉన్నట్టే. అలా కరెక్ట్గా చూపించిందంటే బెల్ట్ అనేది ఇబ్బంది పెట్టదనమాట. అదే మనం అటు ఇటు కాకుండా అలా చూసుకోవాలి. బెల్ట్ టైటు లూజు అనేవేమో వీటికి ఈ గాడి కింద ఉంటుంది ఈ బెజ్జం, బోల్డ్ వేసిన మనకు కనిపించట్లేదు. పాతదానికి చూపిస్తాను మీకు. చూసారు కదా, ఇలా గాడులు వచ్చినాయి, ఇలా ఉంటాయి అన్నమాట. ఇలా ఉండడం వల్ల అడ్జస్ట్మెంట్ అనేది మనకి క్లారిటీగా ఉంటుంది. ఓకే, చూసారు కదా, ఇలా వస్తుంది. దీనికి 2 బేరింగ్లు అయితే ఉంటాయి ఇందులోని. ఇక్కడికి ఒక బేరింగ్ ఉంటుంది, ఇక్కడికి ఒక బేరింగ్ ఉంటుంది. ఈ 2 బేరింగ్లు మీద ఇది బేస్ అయి ఉంటుంది అనమాట. చూసారు కదా, ఇది ఏమంటారు గ్రైనైట్ అనమాట. గ్రైనైట్తో చేసింది ఇది. మన కింద ఏమో హోల్స్ చేసి ఈ సెట్ అనేది సిట్టింగ్ చేస్తారు. ఇది మామూలుగా ఇంక స్టీల్ గిన్నె అనమాట. ఓకే, స్టాండు మనకి కింద వచ్చి పుల్లి. వీటికి బెల్ట్స్ వచ్చేసి ఏ సెక్షన్లో ఉంటాయన్నమాట. మనకి A39 ఈ బెల్ట్, A35 ఉంటుంది, A36 ఉంటుంది, A37 ఉంటుంది ఎక్కువ శాతం. ఓకే, ఇది A39 అనమాట. అలాగే 40, 48 వరకు కూడా ఉంటాయి గ్రైండర్లను బట్టి. ఈ గ్రైండర్కి అయితే 36 చేశారు. ఓకే, బెల్ట్ అనేది ఇలా సరిపెట్టుకోవాలి మనం.
బెల్ట్ అయితే ఇంకా లూజ్ ఉంది, 9 కదా, మనం 8. బెల్ట్లు అయితే ప్యాకింగ్ ఇలా వస్తాయి. ఈ బెల్ట్ వచ్చేసి మనకి 38 నెంబర్ అనమాట. ఓకే, 38. ఇది 39 ఉంది, టైట్ అయిపోయింది, బాగా లూజ్ అయిపోయింది బాగానే. అందుకని చెప్పేసి మనం ఈ బెల్ట్ అనేది తీసేద్దాము. బెల్ట్ చూసారా ఇలా వస్తుంది. A38 series అనేది ఇలా కనిపిస్తుంది అనమాట. ఓకే, 3 వైర్లు ఉన్నాయి కదా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇవి రెండు మెయిన్ వైర్లు. ఒక వైరు స్విచ్ కింద ఇచ్చాము, అంటే ఒక పేస్ అనుకోండి. ఇది నోటరు, ఇది పైన ఇండికేటర్ ఉంటుంది కదా రెడ్ లైటు, దానికి అనమాట. ఈ నోటరు మోటార్ నుంచి వచ్చిన ఒక వైరు ఇండికేటర్కి ఇచ్చాము. ఓకే, ఒక వైరు పేస్ స్విచ్ కంట్రోల్లో ఉందన్నమాట. అంటే కింద పేస్ ఇచ్చాము, స్విచ్ ఆన్ చేస్తే ఇది కంటిన్యూ అవుద్ది కాబట్టి మనం స్విచ్ పైన ఇస్తామన్నమాట. చూసారు కదా, ఎర్త్ వైర్ అనేది కింద ఇచ్చారు. మనకి 3 కోర్ కేబుల్ అనేది వస్తుంది. వీళ్ళు ఏం చేశారంటే బాగా బలంగా ఉంటుందని చెప్పేసి ఈ వైర్ అయితే వేసుకున్నారనమాట. ఓకే, పర్లేదు, బాగుంది. ఓకే ఫ్రెండ్స్, కలెక్షన్ అర్థమైంది అనుకుంటున్నాను. చూసారు కదా, కనబడుతుంది అది సిరీసు. సరే, స్విచ్ కంట్రోల్లో ఉంది సిరీసు, అంటే మనకి అన్ని కండిషన్లో ఉన్నట్లు లెక్క. ఓకే, స్విచ్ కడేసాం. ఓకే ఫ్రెండ్స్, చాలా స్మూత్గా తిరుగుతుంది. చూసారు కదా, సప్లై గట్రా ఏమీ రావట్లేదు. ఓకే, మనకి ఎత్తలు అవి సరిగా లేకపోతే డస్ట్ అనేది డిమ్గా వెలుగుతూ ఉంటుంది అనమాట. మనం చూసుకోవాలి, ఎత్త రావట్లేకపోతే కనుక అలా వెలుగుతుంది. సో మనం కరెక్ట్గా ఎర్త్ అనేది ఉంటే మనకి ఇబ్బంది అనేది ఉండదు అనమాట. Okay friends, ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, గ్రైండర్ అయితే బిగించేసాం. దీన్ని చూసారు కదా, ఒక మోటార్ వేసాము. అలాగే బెల్ట్ కూడా అడ్జస్ట్మెంట్ సరిపోలేదు, బెల్ట్ కూడా మార్చామన్నమాట. ఓకే, స్విచ్ కూడా మారుద్దాం, కాకపోతే స్విచ్ బాగానే పనిచేస్తుంది కాబట్టి మార్చలేదు. ఓకే, బాగా పెట్టి చూద్దాము. చూసారు కదా, చాలా స్మూత్గా తిరుగుతుంది. ఓకే, ఈ పోస్టులు కూడా పోయినా దొరుకుతాయి, ఆ పోస్టులు కూడా వేసుకోవచ్చు. ఇందులో ఏం పోయినా సరే మనకి ఇది విడిగా దొరికిద్ది, ఇది విడిగా దొరికిద్ది, ఇది విడిగా దొరికిద్ది. అలాగే ఈ గరిటె కూడా విడిగా దొరుకుతుంది. అలాగే వీటికున్న నట్లు కూడా విడిగా దొరుకుతాయి. మనం ఏ పోయినా సరే తెచ్చి వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. ఈ స్విచ్లు కూడా విడిగా దొరుకుతాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏమన్నా ఇలా ఈ మోటార్ కంప్లైంట్ వచ్చినా, కేబుల్ కంప్లైంట్ వచ్చినా, ఇలాంటివి ఏమైనా ఇరిగిపోయినా సరే మీరు చేయించుకోవచ్చు అనమాట. పక్కన పడే అవసరం లేదు. గ్రైండర్లు ఇవే బాగా పనిచేస్తాయి అనమాట. పిండి గట్ట బాగా ఒదుగుతుంది వీటికి మనకి. ఓకే, మోటార్ అయితే బాగా సెట్ అయింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో వీడియో చాలా బాగా చూస్తున్నారు, చాలా thanks అండి. Okay friends.